That's all I can say. అందుకని ఏమనలేను thanks చెప్పడం కన్నా. అండ్ రిపోర్ట్స్ కూడా చాలా బాగా వస్తున్నాయి, మాకు వచ్చే రిపోర్ట్స్ చాలా బాగున్నాయి.
కలెక్షన్స్ ఎలా ఉంది?
కలెక్షన్స్ అది సుధాకర్ రెడ్డి గారు చెప్తారు.
మేము ఆల్రెడీ విన్నాము 10 crores first day share అని.
Yes,
దాని గురించి
I'm very proud, very happy.
Proud or jealousy?
Jealousy
So you are not witness.
అంటే జెలసీ అసలు నాకు వేరే వాళ్ళ మీద లేదు, కొడుకు మీద ఎక్కడ ఉంటుంది. సో చాలా ఆనందంగా ఉందండి. ఆ నంబర్స్ కూడా వింటుంటే చాలా హ్యాపీగా ఉన్నాయి. ఆ నంబర్స్ కన్నా, నిన్నటి నంబర్స్ కన్నా ఇవాళ నంబర్స్ వింటుంటే ఇంకా చాలా హ్యాపీగా ఉంది. నేను ఇవాళ పొద్దున్న వినయ్ గారితో అంటున్నాను, అండి మేమందరం బీసీ సెంటర్లకి వెళ్తాకి ఎంతో టైం పట్టింది, మీరు ఫస్ట్ సినిమాతోనే తీసుకెళ్ళిపోయారు అఖిల్ని బీసీ సెంటర్లకి, మీ ఆడియన్స్ అందరినీ లాక్కొచ్చేసారు అని నేను మార్నింగ్ వినయ్ గారితో అంటున్నాను. యాజ్ అ యాక్టర్ అని నేను మాట్లాడినండి, as a newcomer, as a first film. మనం ఇప్పుడు నా first film as an actor మీరు రేట్ చేస్తే అసలు నేను ఇక్కడ ఉండను, వెళ్ళిపోతాను ఇప్పుడు. So as a first film, as an actor, me media వాళ్ళు రేటింగ్స్ ఇచ్చినట్టు 5 stars ఇచ్చేస్తాను నేను యాజ్ న్యూ కమర్. అంటే ఫస్ట్ ఫిలింకి చాలా చాలా బాగా చేశాడు. And both Akhil and Sayesha, సాయేషాకి తెలుగు రాదు, అండ్ ఎంత చక్కగా మాట్లాడింది సినిమాలో, తెలుగులు కానీ ఎక్స్ప్రెషన్స్ కానీ, ఇద్దరు as a newcomers fantastic. And అంటే నేను మా అఖిల్ మా అబ్బాయి అయిపోయాడు, లేకపోతే ఎవరైనా సరే anybody ever it is, I will say this exactly.
అని. Nagarjuna గారు ఇద్దరిలో ఎవరు నచ్చారని అడుగుతున్నారు. నాగార్జున గారు బిట్ రాగానే సంధ్య థియేటర్లో మేము ఉన్నాము. అంటే ఫ్యాన్స్ అయితే ఏళ్ళు గోళ్ళు వేశారు. మామూలు అప్పర్ క్లాస్లో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా గౌరవంతో క్లాప్స్ కొట్టారు. అంటే చాలా ఒక రెస్పెక్ట్, ఒక పెద్ద హీరో, మన హీరో ఉన్న రెస్పెక్ట్ నాకు కనిపించింది. నాకు చాలా ఆనందం వేసింది. నిజంగా ఆ బిట్టు నాగార్జున గారు వచ్చి ఆయన సరదాగా చేసినా కూడా సినిమాకి చాలా హెల్ప్ అయ్యింది. సినిమా జనరల్గా ఫెంటాస్టిక్ ఓపెనింగ్స్. నిన్న సుమారు దగ్గర దగ్గరగా 9 కోట్ల చిల్లర 10 కోట్ల రూపాయలు ఒక కొత్త హీరోకి ఓపెనింగ్స్ రావడం అనేది మామూలు విషయం కాదు. అలాగే ఈ రోజు కూడా అలాగే ఉన్నాయి, రేపు బుకింగ్స్ కూడా అలాగే ఉన్నాయి.
ఫ్యామిలీ స్టార్ట్ అయ్యారు సినిమాకి. చాలా ఫ్యామిలీస్ అయితే అద్భుతంగా ఎంజాయ్ చేస్తున్నారు. అంటే లొకేషన్స్ గురించి మాట్లాడుతున్నారు, పాటల గురించి మాట్లాడుతున్నారు, ఫైట్ల గురించి మాట్లాడుతున్నారు. అఖిల్ డాన్సుల గురించి అయితే అందరూ ఇనానిమస్గా అసలు అద్భుతంగా మాట్లాడుతున్నారు. అఖిల్ పెర్ఫార్మెన్స్ గురించి కానీ ఇది కానీ చాలా బాగా మాట్లాడుతున్నారు. నిజంగా చాలా కష్టపడి తీసాం. అంటే రకరకాల వాతావరణాల్లో, రకరకాల చలి, వేడి, ఇది ఇలాంటి వాతావరణాల్లో తీసాం సినిమా. అవన్నీ కూడా ప్రేక్షకులు అర్థం చేసుకున్నారు అంత బాగా. సెకండ్ హాఫ్లో ఎక్స్ట్రాడినరీగా కామెడీని అంతా కూడా చాలా బ్రహ్మాండంగా ఎంజాయ్ చేస్తున్నారు.
I'm sorry.
చాలా బ్రహ్మాండంగా ఎంజాయ్ చేస్తున్నారు.
అఖిల్ సినిమా గురించి కేవలం సినిమా గురించి మాట్లాడటం కోసం వచ్చాను. అందరూ అందుకే వచ్చారు, నువ్వే పెద్ద ప్రత్యేకంగా వచ్చినట్టు చెప్తావు అనుకోవచ్చు. But the specialities of Akhil ఈ సినిమాలో మామూలు రొటీన్ స్టోరీ కాకుండా ఒక ప్రత్యేకంగా ఒక ఎక్స్పెరిమెంటల్గా ఉండేటువంటి సూటబుల్గా దాన్ని మలిచి చెప్పారు దర్శకుడు వినాయక్ గారు. వినాయక్ గారు కొత్త హీరోల్ని ఇంట్రడ్యూస్ చేయడం అంటే ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు. చాలా నైపుణ్యంగా కత్తి మీద సాములాగా చాలా జాగ్రత్తగా ఆయన డైరెక్ట్ చేస్తారు.
అండ్ అఖిల్ నాకు ఒక ఫ్రెండ్ కన్నా కూడా నాకు తను ఒక తమ్ముడులాగా. అండ్ అందుకే ఎప్పటి నుంచో అఖిల్ని I wanted to seem like a big commercial hero లాగా. అందుకే స్టార్టింగ్ చాలా చెప్పాను, చాలా సాఫ్ట్ సినిమాలు చేయొద్దు, ఫస్ట్ సినిమాతోని పెద్ద మంచి ఒక కమర్షియల్ రేంజ్ రావాలంటే ఒక మంచి యాక్షన్ ఫిల్మ్ చేయాలి అని ప్లాన్ చేసి, ఇక దానికి బెస్ట్ డైరెక్టర్ ఎవరంటే ఇక వినాయక్ గారే. ఒక హీరోని చాలా యాక్షన్ హీరోగా చూపించాలన్నా అండ్ కమర్షియల్ హీరోగా చూపించాలన్నా ఆయన is the like almost like number 1 2లో ఉంటాడు తను. అండ్ ఈ సినిమాకి నిన్న రెవెన్యూ it's almost 9.8 crores అండి, almost close to 10 crores. And for debut hero not only in Andhra Pradesh, South India, ఇండియాలోనే ఒక డెబ్యూ హీరోకి ఫస్ట్ డే షేర్ అనేది ఇదే ఫస్ట్ టైం. అండ్ దీంతోనే ప్రూవ్ అయింది అఖిల్ స్టామినా అయిందో ఫస్ట్ డే షేర్స్తోని. అండ్ నార్మల్గా కొంతమంది నాకు టాక్ కొంచెం వచ్చింది, కొద్దిగా కాస్త సినిమా కొంచెం డివైడ్ చెప్పారు. కానీ డివైడ్ ఉంటే ఇవాళ ఈ రోజుల్లో ఎంత పెద్ద సినిమా అయినా కూడా మ్యాట్నీ షోకి ఎవరు ఉండరు, మ్యాట్నీ బాగుంది ఫస్ట్ షోకి ఉండరు. నిన్న దివాళీ ఉన్నా కూడా ఫస్ట్ షో, సెకండ్ షోస్ అన్ని షోస్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. సరే ఫస్ట్ డే అంటే క్రేజ్ అనుకోవచ్చు, సినిమా క్రేజ్ అనుకోవచ్చు. సెకండ్ డే ఇవాళ కూడా అన్ని సెంటర్స్లో చాలా స్ట్రాంగ్గా ఉంది. బీసీలో ఇంకా హెవీ రెస్పాన్స్ ఉంది. సో దీంతోనే we are very happy that cinema is a hit and Akhil has become a very very big commercial hero.
ఫ్రాంక్గా ఈ సినిమా తర్వాత అంటే ట్రైలర్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇవాళ వరకు నా ఫేస్బుక్లో కూడా ఫాలోవర్ చాలా పెరిగారు, ట్విట్టర్లో కూడా పెరిగారు. అండ్ చాలామంది అమ్మాయిలు, అవును సార్, అండ్ చాలామంది అమ్మాయిలు అయితే అఖిల్ నంబర్ ఇవ్వండి, మీరు చాలా క్లోజ్ అంట కదా అఖిల్కి అది ఇది అన్నారు. ఇక అన్నిటికీ భగవంతుడు నా నంబర్ ఇచ్చేసారు. సో తర్వాత తర్వాత దిగలేం కానీ, సో ఓవరాల్గా చాలా హ్యాపీగా ఉంది and genuinely happy sir, thanks lot.
Akhil under water episode ఉంది సినిమాలో. Under water episode Akhil one డేలో చేశాడు. అది ఏ హీరో చేయలేడు, ఎందుకంటే ఆయన స్విమ్మర్ ప్రొఫెషనల్, అంటే ఈ ఛాంపియన్షిప్స్ పోటీ చేసే స్విమ్మర్. ఒక రోజుకు 25 లక్షలు ఖర్చు అవుతుంది, వేరే రోజు 3 రోజులు అవుతుంది. అలాగే fights trained, dubbing only in 25 hours dubbing చెప్పేసిండు. Dubbing practice, total perfect artist. Emotional scene, Rajendra Prasad ఒక సీన్ ఉంటుంది సినిమాలో, పోయే ప్రాణానికి డబ్బులు వస్తాయని తెలియదు కానీ నాన్న అంటాడు, కళ్ళలో నీళ్ళు వస్తాయి. పర్ఫార్మెన్స్, ఎమోషనల్లో పర్ఫార్మెన్స్, రొమాన్స్లో పర్ఫార్మెన్స్, ఫైట్ అన్నిట్లో Akhil is a super star. మాకు ఆ సంతోషం ఉంది, మా బ్యానర్ ద్వారా రిలీజ్ చేసి అఖిల్ని.
హ్యాపీగా ఫీల్ ఉన్నాను that the audience has received our movie so well and given us all their blessings and love. So thank you very, very much. We've worked extremely hard, and to see that our first film for both Akhil and me has done so well makes me feel extremely fortunate. I thank the entire team for making such a wonderful film and making me a part of this film, especially Vinayak Garu, Sudhakar Reddy Garu, Nithin, Akhil, such a wonderful co-star.
సినిమాకి వచ్చేసరికి I just want say thank you. నేను అంతకని ఇంకేమన్నా, thank you to everyone who shown their support. I'm just overwhelmed. ఒక ట్రాన్స్లో ఉన్నాను ఇప్పుడు, నేను క్లియర్గా లేను because ఈ రెస్పాన్స్, కలెక్షన్స్ అంతా ఇంటర్ నాకు కొత్తగా ఉంది. I mean my first film, so నేను ఒక ట్రాన్స్లో ఉన్నాను, నేను ఏం మాట్లాడలేకపోతున్నాను. సో జస్ట్ thanks అంటాను అందరికీ. నాన్న అన్నట్టు తెలుగు ప్రేక్షకులు ముఖ్యంగా అందరికీ thank you. I hope you like the film. I hope you have received everything well. And Akkineni fans అందరికీ నేను thanks చెప్పాలి. అంటే ఆయన సుధాకర్ రెడ్డి గారు అన్నట్టు మనకి ఇంత ఓపెనింగ్స్ కానీ ఇంత కలెక్షన్స్ వచ్చాయంటే ఆయన వాళ్ళు చూపించే సపోర్ట్ ఇది. So I love you all and thank you very much for your support. అంతే అంట. Thank you very much.